Welcome to Vision Amaravati News. Visakha నగరంలో బీచ్ రోడ్డు వద్ద ఉన్న డైనో పార్కులో ఆస్మి ఆకస్మికంగా మంటలు చెలరేగాయి. ఒక్కసారిగా దట్టమైన పొగలతో కూడిన మంటలు వ్యాపించి డైనో పార్క్ మొత్తం అగ్నికి ఆహుతి అయింది. విషయం తెలుసుకున్న పార్క్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని వెంటనే ఫైర్ సిబ్బందికి, పోలీసులకు సమాచారం అందజేశారు. ఘటనపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది. నిజామాబాద్ జిల్లా ఎస్సీ సంక్షేమ బాలికల హాస్టల్లో ఏసీబీ అధికారులు తనిఖీలు. ఏసీబీతో పాటు legal metrology, sanitation, food inspector శాఖల అధికారుల సోదాలు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ ఫలాలు విద్యార్థులకు అందుతున్నాయా లేదా అనే కోణంలో తనిఖీలు చేపడుతున్న అధికారులు. హాస్టల్ విద్యార్థులకు నాణ్యమైన భోజనం, పుస్తకాల పంపిణీ, దుప్పట్ల పంపిణీ, పరిసరాల పరిశుభ్రత, వార్డెన్లు అందుబాటులో ఉండటం తదితర అంశాలపై అధికారులు ఆరా తీస్తున్నట్లు సమాచారం. మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడిని ఏసీబీ కార్యాలయానికి తరలింపు. సాఫ్ట్వేర్ జాబ్ చేసుకునే సాఫ్ట్ పర్సన్ నా కొడుకు. నాపై చంద్రబాబుకు, లోకేష్కు కోపం ఉంటే ఉండవచ్చు. నా కుటుంబం ఏం చేసింది అని ప్రశ్నించిన జోగి రమేష్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ,
అమెరికాలో చదువుకొని వచ్చాడు, ఎంఎస్ చేశాడు, డిలాయిట్లో జాబ్ చేసి వచ్చాడు. అసలు అమాయకంగా ఎటువంటి తప్పు చేయనటువంటి మా కుటుంబాన్ని, నా మీద కక్ష ఉంటే ఉండొచ్చు చంద్రబాబు నాయుడు గారికి, నా మీద కక్ష ఉంటే ఉండొచ్చు లోకేష్కి. అగ్రిగోల్డ్ ఏంటి బాబు?
మూతి మీద పెట్టుకుంటా.
అగ్రిగోల్డ్ ఆస్తులు ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్నాయి. మొట్టమొదటిసారిగా నేను మీడియా ముందు మాట్లాడుతా ఉన్నా. మొట్టమొదటిసారిగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మీడియా మీడియా ముందుకు వచ్చాను.
నైన్టీ నైన్ డౌన్ చేయి.
ప్రభుత్వం ఏదైనా మంచి చేస్తే మంచి చెప్దామని చెప్పి అనుకున్నాం. కానీ ఈరోజు అగ్రిగోల్డ్ భూములు ఏంటి? ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్న భూముల్ని ఎవరన్నా కొంటారా?
మానవత్వం చాటుకున్న మదనపల్లి సీఐ. ఫిర్యాదు ఇవ్వడానికి అర్ధరాత్రి స్టేషన్కు వచ్చిన బాధితురాలి తీవ్ర అస్వస్థత గమనించి తన వాహనంలో ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లి వైద్యం చేయించిన సీఐ. అన్నమయ్య జిల్లా మదనపల్లె వన్ టౌన్ సీఐ చాంద్ బాషాను అభినందించిన పోలీసు శాఖ.